హాయ్, హలో, నమస్తే, welcome to Aiko Media. ఈరోజు Allu Arjun గారి పుట్టినరోజు సందర్భంగా Aiko Media తరపున Allu Arjun గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. Allu Arjun పుట్టినరోజు పురస్కరించుకుని పుష్ప టూ సినిమా నుండి టీజర్ విడుదలైంది. సుకుమార్ దర్శకుడు, Rashmika మందన్న కథానాయిక నటిస్తుంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలు. ఈ సినిమాని ఎంతో ప్రతిష్టాత్మకంగా చిత్రీకరించిన గంగమ్మ జాతరలో Allu Arjun గంగమ్మగా కనిపించిన వీడియో విడుదల చేశారు నిర్మాతలు. ఇందులో Allu Arjun గారి వేషం, నడక అభిమానులను అలరించడమే కాకుండా సినిమాలో ఒక ముఖ్యమైన సన్నివేశంగా చెప్తున్నారు. కొన్ని నిమిషాల పాటు ఉండే ఈ మొత్తం సన్నివేశం ప్రేక్షకులకి ఒళ్ళు గొగురుపాటు కల్పించే విధంగా చిత్రీకరించారని టాక్ నడుస్తుంది. ఇలాంటి సన్నివేశాలు పుష్ప టూ సినిమాలో చాలానే ఉన్నాయని అంటున్నారు. Allu Arjun పుట్టినరోజు నాడు విడుదలైన ఈ టీజర్తో పుష్ప టూ సినిమాపై అంచనాలు మరింత పెరిగాయని చెప్పొచ్చు. బన్నీ మేకోవర్ అదిరిపోయింది. విజువల్స్ చాలా బాగున్నాయి. దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సీన్ను వేరే లెవెల్లో చూపించింది. ఫ్యాన్స్కు సిసలైన ట్రీట్ దక్కిందనే చెప్పాలి. జాతర సీక్వెన్స్ సంబంధించిన కొన్ని కట్స్ను టీజర్లో రిలీజ్ చేశారు. ఎలాంటి డైలాగ్ లేకుండా పవర్ఫుల్ ఫైట్తో ఉన్న ఈ టీజర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. టీజర్తో ఈ సినిమాపై అంచనాలు మరింత పెరిగాయని చెప్పాలి కదా. ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగున ఈ సినిమా రిలీజ్ కానున్నట్లు మరోసారి ప్రకటించారు మేకర్స్. మరిన్ని టాలీవుడ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కూడా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్ బాయ్, జై హింద్.